Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో అల్లం చట్నీ అండి. ఇడ్లీ బోండా ఏ టిఫిన్లోకైనా ఇలా అల్లం చట్నీ చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా అల్లం చట్నీ చేస్తే కనుక అచ్చం హోటల్ స్టైల్లోనే ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే అల్లం చట్నీ చేసేయండి. దీనికోసం ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు దినుసులు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆరు నుండి ఏడు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వరకు వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి ఉల్లిపాయ ముక్కలు అనేది. అలాగే రెండు చిన్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు అనేది రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత చిటికెడంత పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం అనేది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మటన్ మీడియం ఫ్లేమ్లో పెట్టి టొమాటో ముక్కలు అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు టొమాటో ముక్కలు సాఫ్ట్ అయ్యి అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది మెత్తగా ఉడుకుతాయండి. అల్లం కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి వాటర్ అనేది ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయాయి కదా, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. చూడండి, బెల్లం అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా వాటర్ మొత్తం కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసేసుకోండి. వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. చట్నీకి తగినంత వాటర్ని వేస్తూ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే పోపు పెట్టేసుకోండి, లేదంటే ఇలా తిన్నా టేస్టీగా ఉంటుంది. ఇలా అల్లం చట్నీ చేశారంటే వన్ వీక్ వరకు స్టోర్గా ఉంటుందని మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. ఇలా ఒక్కసారి కనుక అల్లం చట్నీ చేస్తే మీరు ఇంట్లో చేశారంటే ఎవ్వరు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటుంది. బయటే తెచ్చుకున్నాం అనుకుంటారు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే అల్లం చట్నీ చేయండి. ఇడ్లీ బోండా ఏ ఏ టిఫిన్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.